జై శ్రీదత్త, జయ గురుదత్త. గురుబంధువులకి నమస్కారము. స్వామివారికి మనము గురువుల గురించి చర్చించుకుంటున్నాము. నా 11వ గురువు చీమ. దానివలనే తను అర్జించిన ధనంతో దాన ధర్మాలు చేయక కూడబెట్టేవాణ్ణి దుర్మార్గులు దోచేస్తారని తెలుసుకున్నాను. అయినా చీమ వలనే ముముక్షువు కూడా సాధనలో ఎన్ని విఘ్నాలు అపజయాలు వచ్చినా నిస్పృహ చెందక నిరంతరం కృషితో జ్ఞానధనం సాధించి కూడబెట్టాలి. నా 12వ గురువు చేప. అది జిహ్వ చాపల్యం చేత ఎరకాసించి గాలం మింగి నశించినట్లే జిహ్వ చాపల్యానికి లొంగి మానవులు ఆత్మహాని కలిగించుకుంటున్నారు. రుచి పట్ల అనాసక్తి, అల్పరస సేవనల ద్వారా జిహ్వను జయించవచ్చు. జితం సర్వే జితే రషే. జిహ్వను జయిస్తే సమస్తాన్ని జయించవచ్చు. ఎరకాసించక తనకు సహజమైన జలాన్నే ఆశ్రయించిన చేపవలే తన సహజ నిలయమైన పరమాత్మను ఆశ్రయించిన వాడు తప్పక ధన్యుడవుతాడు. పింగళ అనే వేశ్య నా 13వ గురువు. ఆమె ఒకసారి ధన ఆశతో ఆనందదాయకమైన నిద్ర కూడా పాడు చేసుకొని ఒక విటుని కోసం వేచి వేచి చివరికి ఈ విధంగా పరితపించింది. నేనెంత మూఢురాలుని, ఆనందమయుడైన ఆత్మారాముని విడిచి అల్పబుద్ధితో భయశోక మోహాదులను కలిగించే మానవ దముని పొందగోరాను. ఇక ముందు ఆత్మను, శరీరాన్ని, జీవాత్మని ఆత్మారామునికే అమ్మి ఆత్మలాభం పొందుతాను. ఇట్టి నిశ్చయంతో ధన్యత నొందింది. అలానే ధనకీర్తుల కోసం సిద్ధులు ఆశించక యోగి వైరాగ్యంతో ఆత్మానందాన్నే సాధించాలని గ్రహించాను. ఆశయే దుఃఖము, ఆశ లేకపోవటమే సుఖము. ఒకరి నుండి స్వీకరించటమే దుఃఖానికి మూలమని తెలిసి అపరిగ్రహములను అవలంబించాలని పింగళ నుండి తెలుసుకున్నాను. నా 14వ గురువు శరాకరుడు. అతడు బాణాలను చేయటంలో నిమగ్నుడై పక్క నుండి పోతున్న ఊరేగింపును కూడా గుర్తించలేదు. లోకులను భ్రమింపచేసే విషయజాలాన్ని విస్మరించి ఆత్మనిష్ఠుడు కావాలని అతనిని చూచి తెలుసుకున్నాను. ఒక బాలుని చూచి యోగి చింతలు మానవ మానులు విడిచి అంతరాత్ముడై సుఖించాలని తెలుసుకున్నాను కనుక ఆ బాలుడే నా 15వ గురువు. కాలం ప్రభావం చేత చంద్రకళలు వృద్ధిక్షయాలు పొందినట్లు కనపడతాయే గాని చంద్రగోళం ఎట్టి మార్పులు చెందదు. అలానే జననం మొదలు మరణం వరకు గల మార్పులన్నీ దేహానికి, దేహికి సంబంధించినవు.
చంద్రుడు సూర్యకాంతిని ప్రతిబింబిస్తాడే కానీ స్వయంగా ప్రకాశించలేడు. అలానే దేహి అయిన జీవుడు ఆత్మ చైతన్యాన్ని ప్రతిబింబిస్తాడే కానీ స్వయంగా ప్రకాశించలేడని గుర్తించుకున్నాను. కనుక చంద్రుడు నా 16వ గురువు. అతడు సర్వజీవులకు ఆహ్లాదము చల్లదనము ప్రసాదిస్తున్నా వాటి నుండి ఏమీ ఆశించడు. జ్ఞాని భగవద్నుగ్రహానికి జీవులకు పంచి వాటి తాపాన్ని హరిస్తూ కూడా నిరాపేక్షకుడై ఉండాలని తెలుసుకున్నాను. తామర పువ్వుల పరిమళం చేత ఆకర్షింపబడిన తేనెటీగ రాత్రంతా ముడుచుకున్న కమలంలో బంధింపబడుతుంది. అలాగే యతి కూడా రుచి సుగంధం గల పదార్థాల పట్ల ఆసక్తుడైతే వాటిని సమర్పించే గృహస్థుని ఇంట చిక్కి పతితుడవుతాడు. తేనెటీగ పువ్వులు నలగకుండా తేనెను గ్రహిస్తుంది. సన్యాసి గృహస్థులకెట్టి కష్టమూ కలగచేయకుండా వారి నుండి స్వల్పంగా మాత్రమే ఆహారాన్ని సంపాదించాలి. అంతేకాదు, తుమ్మెద వివిధ రంగుల గల పువ్వుల నుండి తేనె మాత్రమే గ్రహించినట్లు వివేకి సకల శాస్త్రాల సారం మాత్రం గ్రహించాలి. కానీ పాండిత్యానికి పాకులాడరాదు. తేనెటీగ రేపటికని మాపటికని తేనె కూడబెట్టడం వలన తేనె అమ్ముకునేవాడు వాటి తేనెను అపహరిస్తాడు. కనుక ముని రాత్రికని రేపటికని ఆహారం కూడబెట్టక చేతులే భిక్షపాత్రగా కడుపే కంచంగా జీవించాలి. ఇదంతా నాకు నేర్పిన తేనెటీగ నా 17వ గురువు. లేడి నా 18వ గురువు. కపటుడైన వేటగాడి సంగీతానికి పరవశించి అతని చేత చిక్కినట్లు లౌకికమైన గీతాలు వినగోరే ముముక్షువు కూడా విషయ వాంఛలలో చిక్కి నశిస్తాడు. గ్రద్ద నా 19వ గురువు. ఒకప్పుడది ఒక చచ్చిన ఎలుకను కొని పోతుండగా ఎన్నో కాకులు గ్రద్దలు ఆ ఎలుకను ఆశించి ఆ గద్దనెంతగానో బాధించాయి. చివరకు గెద్ద ఎలుకను విడిచింది. పక్షులన్నీ దానికోసం పోగానే గెద్ద ప్రశాంతంగా ఒక చెట్టు మీద కూర్చున్నది. పామరులు ఆశించే లౌకిక సుఖాలను ఆశించటం దుఃఖాన్ని కొని తెచ్చుకోవటమే అవుతుంది. వాటిని విడవటమే శాంతికి మార్గమని తెలుసుకున్నాను. నా 20వ గురువు ఒక కన్య. ఆమెను చూడటానికి మగపెళ్లివారు వచ్చినప్పుడు ఆమె తల్లి ఇంట్లో లేదు. వారిని సత్కరించటానికి ఆ కన్యనే ధాన్యం దంచుతుంది. తన చేతి గాజుల సవ్వడి వారెక్కడ వింటారోనని వెరిచి ఒక్కొక్క చేతికి 2 గాజులు మాత్రమే ఉంచుకున్నది. అవి కూడా శబ్దం చేస్తున్నాయి. అప్పుడు చేతికి ఒక గాజు మాత్రమే ఉంచుకొని నిశ్శబ్దంగా కార్యం నెరవేర్చుకున్నది. పలువురు ఒక చోట చేరిన ఇద్దరు చేరిన ముచ్చట్లు కబుర్లు తప్పవని యోగి ఏకాంతంగా సాధన చేసుకోవాలని నేర్చుకున్నాను. నా 21వ గురువు సర్పము. తానొక గృహం నిర్మించుకొనగా చేదులు శ్రమపడి నిర్మించుకున్న పుట్టను విడిచిపోయాక అందులో జీవిస్తుంది. చెదులు వలె అవివేకులు సమకూర్చి గృహాది ఉపాధులను పెంచుకుంటారు. కానీ ముని ఇతరులు నిర్మించిన మఠాలలోనూ శిథిలాలయాలలోనూ వృక్షములలోనూ జీవించాలి. అంతేకాక పాము తన జీవన కృత్యాలను ఏ ఇతర జీవులకు తెలియనివ్వదు. అలాగే యోగి కూడా తన అభ్యాస రహస్యాలను గుప్తంగా ఉంచుకోవాలి. పాముల ఏకాంతాన్ని ఆశ్రయించిన యోగి యోగాన్ని నిశితంగా అభ్యసించగలడు. పాము తన కుబుసాన్ని నిశితంగా విడిచినట్లు యోగి కూడా అంతకాలంలో యోగ సిద్ధి వలన స్వచ్ఛందంగా దేహాన్ని త్యజించగలడు. సాలెపురుగు నా 22వ గురువు. అది తాను వెడలగక్కిన పదార్థంతో గూడు అల్లుతుంది. కొంతకాలానికి తిరిగి దానిని మింగివేస్తుంది. అలానే బ్రహ్మ తనలో నుండి ఈ సృష్టిని బహిర్గతం చేసి తిరిగి తనలోనే లీనం చేసుకుంటాడు. జీవుడు కూడా తన హృదయగతములైన సంస్కారాలతో తన ఉపాధిని పెంచుకొని మరలా అవసాన దశలో తిరిగి దానిని అంతర్గతం చేసుకుంటాడు. కనుక ఈ జగత్తంతు వాస్తవానికి బ్రహ్మమయమే అయినా తత్వజ్ఞానాన్ని సాధించిన వారికి ఇది వాసనామయం. నా 23వ గురువు భ్రమర కీటము. భ్రమరము తన గుడ్డు నుండి బయటపడిన కీటకాన్ని తెచ్చి గూడియందుంచి దాని చుట్టూ జుంకారం చేస్తుంది. ఆ జుంకార ప్రీతి వలన కీటం అహర్నిశలు భ్రమరాన్ని గుర్తించి చింతించి కొంతకాలానికి తానే భ్రమరం అవుతుంది. అలానే సచ్చేష్టుడు కూడా తన గురువుని నిరంతరం ధ్యానించి తానే గురువుగా మారుతాడని గుర్తించాను. నా 24వ గురువు జలము. జలం సర్వజీవులకు దాహం తీరుస్తుంది. వాటి దేహాలకు శుచి, ఆరోగ్యము, చల్లదనము ఇస్తుంది. వృక్షాలను సస్యాలుగా చేసి పోషిస్తుంది. అన్ని జీవులకు అంతా మేలు చేస్తున్నా తను మాత్రం నమ్రతతో పల్లమైన ప్రాంతంలోనూ నిలుస్తుంది. అలానే ముని తన్ను ఆశ్రయించిన వారి హృదయ దేహ తాపాలను తొలగించి రక్షిస్తూ కూడా వినమ్రుడై ఉండాలి అని గ్రహించాను. జయ శ్రీదత్త, జయ గురుదత్త. సర్వం శ్రీ దత్తాత్రేయ స్వామి కృపగా భావిద్దాం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన స్మర్తగామి. జయ గురుదేవదత్త, జయ శ్రీదత్త, జయ గురుదత్త.